కెరటం అనే సినిమా ద్వారా మన తెలుగు అలాగే తమిళ్ ఇండస్ట్రీకి పరిచయమైంది Rakul Preet Singh. Jackky Bhagnani అలాగే Rakul Preet Singh ఫిబ్రవరిలో ఏడడుగులు వేయాలనుకుంటున్నారు అన్న సమాచారం అయితే ఇప్పుడు నెట్టింట బాగా వైరల్గా మారింది. అయితే Heroine Rakul Preet Singh, Jackky Bhagnani నిర్మాత వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారట. ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖున గోవాలో అయితే డెస్టినేషన్ వెడ్డింగ్గా చేసుకోవాలని అనుకుంటున్నారట. అత్యంత సన్నిహితులు, స్నేహితుల మధ్య అయితే వీళ్ళు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారట. సోమవారం ఈ వార్త వైరల్గా మారినప్పటికీ ఇంకా Rakul Preet Singh అలాగే జాకీ అయితే అఫీషియల్గా అయితే అనౌన్స్ చేయలేదు. అయితే వీళ్ళ ప్రేమ కథ ఎప్పుడు మొదలైంది అన్న సందేహం చాలామందికే ఉంటుంది. అయితే వీళ్ళ ప్రేమ అయితే లాక్డౌన్లో మొదలైందట. వీళ్ళు ఇద్దరూ కూడా నైబర్స్ ద్వారా కలవడంతో ఎప్పుడు తరచుగా కలుస్తూ ఉండేవారట. వీళ్ళ పరిచయం ప్రేమ దాకా అలాగే పెళ్లి వరకు కూడా వెళ్తుందని ఎప్పుడూ అనుకోలేదట. ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లు అయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.